క్రికెట్ స్టేడియం ఉప్పల్లో ఆ రోజులలో దీనికి ఇక్కడ ఉన్నటువంటి ల్యాండ్ షెర్పకాస్ ల్యాండ్. ఆ రోజులలో నీలం సంజీవరెడ్డి గారు ముఖ్యమంత్రి ఉన్నప్పుడు ఈ ప్రాంతంలో ఒక ఇండస్ట్రీకు డెబ్బై ఐదు ఎకరాలు ఇచ్చింది. ఇదే ల్యాండ్ షెర్పకాస్ ల్యాండ్. అందులో ఆయన ఐదు ఎకరాలు పది ఎకరాలు ఇండస్ట్రీ కట్టుకున్నాడు. ఇక ఆ తర్వాత వదిలేసిండు. ఇది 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 ఏం చేసిండ్రు, ఇది వేరు ఈ భూమి నాదని ఇంకోడని రిజిస్ట్రేషన్లు చేసుకున్నారు, గోడలు కట్టేశారు. నేను అనేది ఏంటంటే రా రాహుల్ గాంధీ గారు ఆలో రాజీవ్ గాంధీ గారి ఆలోచన ఏదైతే ఇంటర్నేషనల్ ఆయన కూడా స్పోర్ట్ చేయాలనో అదే ఆలోచన ఇవాళ రేవంత్ రెడ్డి గారు ఇంప్లిమెంట్ చేస్తూ యావత్ భారతదేశంలో ఎక్కడ లేదు స్పోర్ట్స్ సిటీ చేస్తున్నాడు. ఆయన నిన్ననే పోయి ఢిల్లీలో స్పోర్ట్స్ మినిస్టర్ కలిసిండు. ట్వంటీ ట్వంటీ సిక్స్లో ఇక్కడ ఆట పోటీలు జరగాలి, దానికి డబ్బు కూడా శాంక్షన్ చేయాలి వంద కోట్లని అడిగిండు. నా ఉద్దేశం ఏంటంటే ఈ ల్యాండ్ డబ్బులంటే ప్రింటింగ్ చేస్తారు, కానీ ల్యాండ్ ఉండదు కదా, మా పిల్లల భవిష్యత్తు ఇది. ఇంత పెద్ద ల్యాండ్ ఉన్నది, దీనికి పార్కింగ్ మొన్నటి వరకు పార్కింగ్ ఇంట్లోనే ఉంటుండే. వాడు ఎవడో నేను కొన్నా నేను చేసినా నీకు అది ఏం సంగతో నాకు తెలియదు, కానీ గోడ కట్టేసిండు. అది కూడా without permission of municipal corporation of Uppal. అంటే వారి ధైర్యాన్ని మెచ్చుకోవాలి. నేను అనేది అందుగురించి ఇది కూలగొట్టేసి ఇది తప్పనిసరిగా ముఖ్యమంత్రి గారు నోటీసులు తెస్తాం. ఈ ల్యాండ్ మిగతా స్పోర్ట్స్కు పనికొస్తుంది. ఈ ల్యాండ్ ఇక్కడ క్రికెట్ స్టేడియం, ఇక్కడ గ్రౌండ్ కూడా కావచ్చు, ఫుట్బాల్ గ్రౌండ్ కావచ్చు, లేకుంటే హాకీ గ్రౌండ్ కావచ్చు, లేకుంటే అండర్ అండర్ ఫోర్టీన్ పిల్లలకు ట్రైనింగ్ సెంటర్ కూడా కావచ్చు.
పార్కింగ్ పనికి వస్తుంది, మల్టీపర్పస్.
కనుక దీనికి నేను ముఖ్యమంత్రి గారిని కోరుతున్నా, మీ కాన్సెప్ట్ని ఫుల్ఫిల్ చేయాలంటే ఇక్కడ స్థలం ఉన్నది. న్యాయంగా చెప్పాలంటే ఆనాడు రెండు రూపాయల గజం లెక్క తీసుకున్నారు వీళ్ళు. ఇవాళ కోట్లు సంపాదిస్తున్నారు, బిల్డింగ్లు కట్టేస్తున్నారు, కోట్లు సంపాదిస్తున్నారు. మరి స్పోర్ట్స్కు ఏడు ఉండాలి జగ.
ముందు పెట్టు.
కనుక ఇవాళ ఈ స్టేడియం వచ్చిన తర్వాత ఈ ప్రాంతంలో ల్యాండ్ వాల్యూ పెరిగింది. మరి ఆ ల్యాండ్ రాజీవ్ గాంధీ మీద పేరు ఉన్నప్పుడు స్పోర్ట్స్ ఎంకరేజ్ చేయాలనేది నేను కూడా అందులో మెంబరు, ఏది హైదరాబాద్ క్రికెట్ అసోసియేషన్. ఇది అన్యాయం జరిగింది. దీనికంటే ఎక్కువ ఈ ఈ పరిస్థితులు గతం నుంచి తెలిసినటువంటి మా శివారెడ్డి గారు మున్సిపల్ చైర్మన్ ఉంటే ఈయనకు అన్నీ తెలుసు, ఎట్లా జరిగింది ఏం కథ అన్నీ తెలుసు. కాబట్టి ఆయన తప్పనిసరిగా ఈ భూమిని కాపాడాలని తెలియంగానే వచ్చిండు ఆయన. అది కూడా ఈ గోడలు కట్టించిండు వితౌట్ పర్మిషన్ ఆఫ్ కార్పొరేషన్. ఇవాళ ఆంధ్రజ్యోతి రాసింది, ఏమైనా పర్మిషన్ తీసుకోకుండా గోడలు కట్టి అంటే ఎవరికి వాడు గోడలు కట్టేసుకోవడం నా ల్యాండ్ అనడం. కనుక ఇది స్పోర్ట్స్ సబ్జెక్ట్ కాబట్టి నేను గతంలో స్పోర్ట్స్ మినిస్టర్ ఉన్నా దీన్ని కాపాడాలనేదే నా ముఖ్య ఉద్దేశం. ముఖ్యమంత్రి గారు దేశంలో ఎక్కడ చేస్తలేరు, స్పోర్ట్స్ సిటీ అంటుండు. స్పోర్ట్స్ ట్వంటీ ట్వంటీ సిక్స్లో ఇక్కడ అన్ని గేమ్స్ కావాలి, అథ్లెటిక్ కానీ, ఫుట్బాల్ కానీ, హాకీ కానీ, చేయాలని ఆయన ఉద్దేశం ఉంది కాబట్టి ఈ భూమిని కాపాడటానికి వచ్చాను. మున్సిపల్ వాళ్ళు కూడా ఇప్పుడు వచ్చి ఏది పర్మిషన్ లేకుండా వాళ్ళు కూలగొట్టడం కూడా మొదలు. ఇది పూర్తి కాకపోతే దీనికి పిల్లలకు భవిష్యత్తు గురించి అందరు కూడా ఇండ్లే కట్టుకుంటున్నారు. ఒక్కొక్కడు ఇల్లు కట్టుకొని నాలుగు కోట్లు ఐదు కోట్లకు విల్లా, ఇక గరీబోడు ఉండేదే లేదు. మరి స్పోర్ట్స్ కూడా ఉండాలి కదా అనే ఉద్దేశంతో వచ్చిన దీనికి మన శివారెడ్డి గారు మిగతా వారు చెప్తారు. తీసుకో.